Guntur Shankar Vilas సెంటర్లో సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో గంజాయి, డ్రగ్స్ మాఫియాలపై నిరసన కార్యక్రమం జరిగింది. నెల్లూరులో గంజాయి ముఠా దాడిలో ప్రాణాలు కోల్పోయిన సిపిఎం కార్యకర్త, ప్రజానాట్య మండలి నేత కామ్రేడ్ పెంచలయ్య కుటుంబానికి న్యాయం చేయాలని, నిందితులకు కఠిన శిక్షలు విధించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో గంజాయి, డ్రగ్స్ ను రూపుమాపుతామని ప్రభుత్వం చెప్పినా ప్రస్తుత పరిస్థితుల్లో మాఫియాపై చర్యలు కనిపించడం లేదన్నారు. ప్రత్యేక విభాగంగా ఏర్పాటు చేసిన ఈగల్కు ఐజీ స్థాయి అధికారిని నియమించినప్పటికీ నెల్లూరు ఘటనలో మృతుని కుటుంబాన్ని ఆ విభాగం సందర్శించకపోవడం తీవ్ర నిర్లక్ష్యమని తెలిపారు. సిపిఎం హోంమంత్రికి లేఖ పంపినా స్పందన రాకపోవడం విచారకరమని వ్యాఖ్యానించారు.
యువతని చైతన్యపరుస్తూ ఆ కాలనీలో ప్రజలని కూడగట్టి ప్రజల్ని చైతన్యవంతులు చేస్తే సహించలేక ఇటువంటి దారుణానికి ఈ గంజాయి మాఫియా హత్య చేయడం దుర్మార్గం. స్కూలు పిల్లలు మొదలుకొని యూనివర్సిటీ వరకు ఉన్న విద్యార్థుల వరకు గంజాయి, డ్రగ్స్, ఇతర రకాలైనటువంటి మత్తు పదార్థాలు ఒక వ్యసనంగా మారిపోయి యువత భవిష్యత్తుని అంధకారం చేస్తూ ఉన్నాయి. దీని మీద ప్రభుత్వాలు మాటలు చెప్తున్నా చేతలు మాత్రం కొరవడుతూ ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే ఈరోజు ఎవరు అధికారంలో ఉంటే ఆ పార్టీలకి ఆ పార్టీలని కొమ్ముగాయటం ఇటువంటి మాఫియాలకు అలవాటు. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాం, వీళ్ళు మీ పార్టీ అంటే మీ పార్టీ అని మరి ప్రధానమైన పార్టీలు వారు వీరు చెప్పుకుంటున్నారు. ఏదేమైనా ఎవరు అధికారులు ఉంటే ఆ పార్టీ, వీళ్ళు కూడా ఆ పార్టీల నేతలు వీళ్ళ కొమ్ము కాస్తున్నారు, వీళ్ళు వినియోగించుకుంటున్నారు తప్ప ప్రజల యొక్క యువత భవిష్యత్తుల గురించి మాత్రం పట్టించుకోవట్లా. కనీసం ఇప్పుడైనా ఏం చేయాలి? హోంమంత్రి గారు వెంటనే స్పందించి అక్కడికి వెళ్ళాలి. దీని మీద ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక బృందాన్ని వేశారు, ఆయించాలి. పార్టీలకు అతీతంగా సమాజంలో ఈ రుగ్మతలకు వ్యతిరేకంగా పోరాడాలి. దీన్ని కూడా వ్యాపారంగా మార్చి, రాజకీయంగా మార్చి లక్షల కోట్లు సంపాదించి దీన్ని ఒక రౌడీ రాజ్యాన్ని, మాఫియా రాజ్యాన్ని ఈ దుండగులు, ఈ గంజాయి డ్రగ్స్ మాఫియాలు నడుపుతూ ఉన్నారు. ఇది ఒక పెద్ద సామ్రాజ్యం కింద విస్తరిస్తూ ఉంది. దీన్ని అందుకే రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం నిరసన తెలియజేస్తా ఉన్నాం. రేపు నెల్లూరు జిల్లా బంద్ జరుగుతూ ఉంది. ఈ బంద్ సమాజంలో చైతన్యమే కాదు, దుండగులకి మేము ఈ పెంచలయ్య కుటుంబానికే కాదు, గంజాయి, డ్రగ్స్ ఇటువంటి దుశ్చర్యలకు వ్యతిరేకంగా మేము అండగా నిలబడతామని ప్రజానీకం ఉమ్మడిగా నిలవాలి. అందుకే రేపు బంద్ జరుగుతుంది. మరి అందరితో కలిపి సిపిఎం కార్యకర్తలు మాటలు చెప్పడమే కాదు, తమ ప్రాణాలను అర్పించి ఈ గంజాయి ముఠాలకు వ్యతిరేకంగా నిలబడినటువంటి ఆ కుటుంబాన్ని ఆదుకోవటమే కాదు, అటువంటి చైతన్యంతో ముందుకు వచ్చేదానికోసం సమాజం అంతా ముందుకు రావాలి. ప్రభుత్వం స్పందించాలి. ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు కూడా స్పందించాలని డిమాండ్ చేస్తూ ప్రజలందరూ ఉమ్మడిగా ఈ రుగ్మతకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలోనూ, ఇటువంటి దుండగులకి మాఫియాలకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో కలిసి రావాలని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇప్పుడు CPM Party జిల్లా కార్యదర్శి సభ్యులు కమిటీ పాసు రామారావు గారు మాట్లాడతారు. సోదరి సోదరు.